మోందా తుఫాను వల్ల ప్రజలకు ఎలాంటి నష్టం కలగకూడదనే ఉద్దేశంతో స్లమేరియాలోని పూరిళ్లలో ఉన్న కుటుంబాలను పునరావాస కేంద్రాలకు అధికారులు తరలించారు. ఈ నేపథ్యంలో అధికారులు సమకూర్చిన వసతులకు పునరావాస ప్రజలు సంతోషం వ్యక్తం చేశారు. తుఫాన్ ఎఫెక్టు తమపై పడకుండా కాపాడారని వారు పేర్కొన్నారు. స్థానిక మారిస్పేట్లోని ఎన్సీఆర్ఎం హైస్కూల్ పునరావాస కేంద్రంలో ఉన్న ప్రజలకు అధికారులు ఎటువంటి లోటు లేకుండా అన్ని ఏర్పాట్లు చేశారు. అలాగే ఇతర ప్రాంతాల్లో ఉన్న పునరావాస కేంద్రాల్లో కూడా ఉన్న ప్రజలకు భోజనంతో పాటు తాగునీరు, మందులు వంటి సదుపాయాలు కూడా కల్పించారు. దీంతో ఎటువంటి ఇబ్బంది లేకుండా పునరావాస కేంద్రంలో ఉన్నామని, తుఫాన్ ఎఫెక్ట్ పడకుండా చూసిన ప్రభుత్వ అధికారులకు, నాయకులకు వారు కృతజ్ఞతలు తెలిపారు. ఎన్సీసీ విభాగపు బెల్లంకొండ వెంకట్ మాట్లాడుతూ తుఫాన్ కారణంగా ఎన్సీఆర్ఎం హైస్కూల్లో 50 మంది వరకు వసతి కల్పించారని, వారికి అల్పాహారం నుంచి 3 పూటల భోజనం, అలాగే బీపీ వంటివి పరీక్షలు చేసి మందులు కూడా ఇవ్వటం జరిగిందని చెప్పారు. అలాగే అధికారులు కూడా మానిటరింగ్ చేయటం పట్ల కూడా ప్రజలు సంతోషం వ్యక్తం చేసినట్టు ఆయన చెప్పారు.
మరి ఇక్కడ మన ఎన్సీఆర్ఎం స్కూల్లో మొత్తం 51 మంది దాకా ఇక్కడ ఉన్నారు ఈ శిబిరంలో. అందరూ కూడా చిన్న చిన్న పసిబిడ్డల దగ్గర నుంచి పాలు కానివ్వండి, అలాగే బ్రేక్ఫాస్ట్ కానివ్వండి, అన్నీ కూడా ఏర్పాట్లు అయ్యి శుభ్రంగా, అలాగే శానిటేషన్ కూడా చాలా బాగా జరుగుతున్నాయి. అలాగే అందరికీ కూడా బీపీలు కానీ అట్లాంటివన్నీ మొత్తం చెక్ చేయటం, వాళ్ళ ట్యాబ్లెట్స్ అవన్నీ ఇవ్వటం చాలా బాగా చక్కగా మన మున్సిపల్ సిబ్బంది కానీ అప్పటికప్పుడు అంతా అప్డేట్లో కమిషనర్ గారు కానివ్వండి, ఎంఆర్ఓ గారు కానివ్వండి, వీళ్ళంతా కూడా అప్డేట్లో వస్తున్నారు వీళ్ళంతా. కానీ చాలా చాలా విఆర్ఓ గారు అందరూ మన శానిటేషన్ మొత్తం కూడా చాలా చేస్తున్నారు. చాలా చాలా ధన్యవాదాలు అందరికీ కూడా.
సుబ్బమ్మ అంటారులే, బాగానే చూశారు. కరెంట్ అవి భోజనం అయ్యి టిఫిన్ అవి బాగానే చూశారు. అపార్ట్మెంట్లు ఇస్తానన్నారు సార్, ఇవ్వలేదు. వాటర్ వచ్చేసి వర్షం వచ్చినప్పుడల్లా ఇది ఇబ్బంది. పిల్లల్ని పెట్టుకొని ఆడుంటాము. డబ్బులు కట్టించుకున్నారు, లక్ష లక్ష కట్టించుకున్నారు. అతి లేదు గతి లేదు, స్థలాలు లేదు. ఏదో అయ్యగారు కొంచెం సాయం చేస్తే మా బతుకు మేము బతుకుతాం, ఈ రిస్క్ పడకుండా. నీళ్లు వెనకమాల కాలం ఉంది, నిండిపోయి వెనక్కి వచ్చేస్తున్నాయి, ఇళ్లల్లోకి వచ్చేస్తున్నాయి. బెజ్జం ఉంటుంది కదా నీళ్ళు పోవడానికి, అవి వచ్చేస్తున్నాయి. రాత్రి కూడా వచ్చేసి నిండిపోయి ఇక నిన్న అనంగా వచ్చేసాక బాగానే చూసారు. వచ్చినందుకు బాగానే ఉంది, బాగానే ఇబ్బంది ఏం పెట్టలే. కరెంటు బాగానే చూసారు.
గంగోత్రి, tenali మల్లిపాడులో ఉంటాము. వర్షాలు వచ్చినాయని కాలువ వెనక నీళ్ళు వచ్చినాయని తీసుకొచ్చారు. పిల్లలకి ఇబ్బందిగా ఉందని బడిలోకి తీసుకొచ్చారు. భోజనాలు అవి బాగానే పెట్టారు, బాగానే చూసుకుంటున్నారు.